వెల్కమ్ టీవీ తెలంగాణ రాష్ట్రంలో ఊబర్ ర్యాపిడో కార్పొరేట్ సంస్థలు దోపిడీ చేస్తున్నాయి అని క్యాబ్ డ్రైవర్లు మండిపడ్డారు ఈ విషయమై ఆగస్టు పదిహేను దినోత్సవం తలపెట్టిన తెలంగాణ బంద్ కు తన టీం సంపూర్ణ మద్దతు తెలుపుతున్నట్లు కాంగ్రెస్ ఎమ్మెల్సీ మల్లన్న తెలిపారు ఈ రోజు బోడుపల్ తీన్మర్ మల్లన్న ఆఫీసులో ఆయన ఓలా ఊబర్ ర్యాపిడో క్యాబ్ డ్రైవర్లను కలిసి మద్దతు ఇవ్వాలి అని కోరారు ఓలా ఉబర్ ర్యాపిడో లాంటి కార్పొరేట్ సంస్థల దోపిడీకి వ్యతిరేకంగా ఈ నెల పదిహేనున తెలంగాణ వ్యాప్తంగా బంద్ను పాటించాలని డ్రైవర్లంతా నిర్ణయించుకోవడం జరిగింది ఈ కార్యక్రమానికి సినిమాన్ ఉన్న సంపూర్ణంగా మద్దతు తెలుస్తా ఉంది వాళ్ళ పాల్గొన్నటువంటి సంఘాలు కూడా సంపూర్ణంగా ఈ బంద్కు మద్దతు తెలుస్తా ఉంది తప్పకుండా ఈ ఓలా ఊబర్ ర్యాపిడో కంపెనీలలో పనిచేస్తా ఉన్నా ఈ ఐటీ సెక్టార్ ఉన్నటువంటి వెండర్లు సబ్ వెండర్లలో కూడా మా జీవితాలను నాశనం చేసిన కాబట్టి ఇవాళ ఈ రాష్ట ప్రభుత్వాలు కూడా మమ్మల్ని పట్టించుకోలేదు కాబట్టి వీటన్నిటికి వ్యతిరేకంగా రేపు బంతు ప్రకటించడం తనిఖీ దానికి మల్లన్న గారు సంపూర్ణ మద్దతు ఈ అన్ని యూనియన్లు కూడా మద్దతు తెలుపుతున్నాయని చెప్పడం జరిగింది ధన్యవాదాలు